మంచిగా అనిపించింది కాబట్టి ఎవరు బయటికి రాలేదు. కాకపోతే ఇన్ని 4 నెలల నుండి బిల్లు పాస్ అయి కూర్చొని అయిపోయినాక ఎక్కడో ఏదో జరిగిందని ఈడ ఉరుకొచ్చి ఇప్పటికిప్పుడు ఏదో ధర్నా చేయాలని కూర్చున్నారు కదా రైతు ఇక్కడ పార్టీలు.
పార్టీలు కార్పొరేట్ వాళ్ళకు ఈ బిల్లు కార్పొరేట్ వాళ్ళకే ఉపయోగపడుతుంది, రైతులకు ఎలాంటి ఉపయోగాలు లేవు.
అదే కార్పొరేట్ సంస్థలు రావాలని మీరే అంటున్నారు, మళ్ళీ వాళ్ళకే మేలు చేకూరుస్తుంది అంటే రైతు దగ్గరికి వచ్చి కొనుక్కోపోవడం ఎవరైనా కొనుక్కోవచ్చు, హక్కు ఉంది ఎవరికైనా.
ఇప్పుడు అన్ని.
లేదంటే నీ మార్కెట్లో పోయి నెలలు నెలలు కూర్చోమంటారా? పక్క రాష్ట్రంలో పంపకుండా ఆపమంటారా? పక్క రాష్ట్ర బార్డర్లో పోతే నీ పంట ఏది, నువ్వు 2 ఎకరాల్లో కొన్ని గింతైనా ఎక్కువ పండిస్తే ఈ పంట ఎక్కడ వచ్చిందని కూడా కొనలేని పరిస్థితి ఇక్కడ ఉంది. అతను పండించుకున్న పంట 10 క్వింటాలు పండొచ్చు, 20 క్వింటాలు పండొచ్చు, ఎంతైనా పండొచ్చు. ఇంతే పండాలి అంతే పండాలి రూల్ లేదు కదా దీంట్లో. మాకు రైతు మద్దతు ఉంది. ఇవాళ ఒక్కటి చెప్తున్నాను, నేను 3 కోట్ల దగ్గర వస్తాను, వచ్చాను. మీ మంత్రులు ఎమ్మెల్యే ఇదే మహబూబాద్ గడ్డ మీద ఈడ ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలకు మీకు వచ్చిన డౌట్లేండి, మీ రైతులకు వచ్చిన డౌట్లేంది, మా రైతులకు అయితే డౌట్ లేవు. ఇంతవరకు 4 నెలల నుండి ఎవరు బయటికి రాలే. మీకు వచ్చిన డౌట్స్ ఏందో నేను కూర్చుంటా. నిజంగా దీనిలో లొసుగులుంటే నేను మీదికి మద్దతు ఇస్తాను. ఇప్పటికిప్పుడు మద్దతు ఇచ్చి మీతో పాటు కూర్చుంటాను. లేదు మా తప్పు ఉందని చెప్పేసి నేను కూడా పైకి పోతాను. నేను రాష్ట్ర అధ్యక్షుని, ఇక్కడ నేను గిరిజన బిడ్డని, నేను రైతు బిడ్డని, నాకు తెలియదు నా కష్టాలు. రైతుకు అన్యాయం జరిగే పరిస్థితి చేసేది కుటుంబ పాలనలో చేస్తారు, మేము చేయం. కాబట్టి ఇక్కడ ఉన్న ఏమైనా అన్యాయం ఉంటే చెప్పండి. అందుకని ఇక్కడ వచ్చాను. రైతులు ఎవరు బయటికి రాలేదండి. ఇక్కడ ఎమ్మెల్యేలు మంత్రులను ఇన్ఛార్జీలు పెట్టి ఎక్కడైనా చూసామా చోద్యం? ఎక్కడైనా ఈ దినం చూసా? కేసీఆర్ గారు ప్రజల